హాయ్ అండి అందరికీ, welcome back to Bhavani vlogs. ఈరోజు వచ్చేసి నేను చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీ అయినా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా అయితే నేను కేజీన్నర చేపలను తీసుకొని ఉప్పు వేసి బాగా వాష్ చేసుకున్నాను, పసుపు కూడా వేసేసి. అండ్ ఇంకో వైపు వచ్చేసి నేను 2 ఆనియన్స్ తీసుకొని వాటిని స్పూన్ అన్న లేకపోతే నైఫ్ అన్న పెట్టేసి బాగా కాల్చేసుకోవాలి. అలా కాల్చుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని అందులో 2 స్పూన్ల జీలకర్ర, 1 స్పూన్ మెంతులు అండ్ 2 స్పూన్స్ ధనియాలు వేసుకొని బాగా మిక్సీ పట్టేసుకోవాలి. కోకుండా డైరెక్ట్గా పట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం ముందుగా తీసుకున్న ఆనియన్స్ కూడా పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసేసుకొని దీన్ని కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. పైన పొట్టు తీసేస్తేనే చేదు అనేది ఉండదు, లేకపోతే ఆ నల్లదంతా ఉండిపోతుంది కదా కాల్చింది, అది చేదెక్కుతుంది. అందువల్ల పొట్టు తీసేసి మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడేమో 2 టమాటాలని కూడా తీసుకొని వాటిని కూడా ముక్కలుగా కట్ చేసేసుకొని మనం పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే నేను 50 గ్రామ్స్ చింతపండుని తీసుకొని బాగా వాష్ చేసేసుకొని నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే పెద్ద ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న కరివేపాకుని వేసేసుకోవాలి. వేసుకున్నాక మిర్చిని కూడా వేసి బాగా వేయించుకోవాలి. వేయించుకొని ఇందులోనే ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని కూడా వేసేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలి. ఇందులోనే ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసేసుకొని బాగా నూనె అనేది బాగా పైకి తేలేదాకా బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇందులో రుచికి సరిపడా ఉప్పు అండ్ పసుపు అండ్ కారం కూడా వేసేసుకోవాలి. వేసుకున్నాక మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ అనేది బాగా పైకి తేలినాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా అది కూడా బాగా వేయించుకోవాలి. ఆయిల్ అనేది బాగా పైకి తేలాలి, వీడియోలో చూపించినట్టుగా అలా ఆయిల్ అనేది బాగా పైకి తేలినాక మనం ఇందులోనే ముందుగా మనం ధనియాలు, జీలకర్ర, మెంతులు అవి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, కూడా వేసేసుకోవాలి. బాగా వేసేసుకొని పచ్చివాసన పోయేదాకా ఇవన్నీ వేయించుకోవాలి. బాగా వేయించుకున్నాక ఆయిల్ అనేది పైకి తేలినాక మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. నేనైతే కేజీన్నర ఫిష్ తీసుకున్నాను కదా, మీరు కూడా అంతే ఫిష్ తీసుకొని దానికి తగ్గట్టుగా చేసుకోండి. అన్ని మసాలాలన్నీ ముక్కకు పట్టినాక మనం వెంటనే చింతపండు పులుసును కూడా పోసేసుకోవాలి, లేకపోతే ముక్క విరిగిపోతుంది. ఏమంటే చింతపండు పులుసుని పోసుకొని దానికి ముక్క మునిగేలాగా వాటర్ కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాలు బాగా ఉడికినాక చేప ముక్కకి ఆ మసాలా అంతా పట్టేసినాక గంట యూస్ చేయకుండా మనం క్లాత్ పెట్టి ఇలా తిప్పేసుకోవాలి. గిన్నెని ఇలా ఊపేస్తేనే ముక్క విరగకుండా ఉంటుంది. గంట పెడితే ముక్క విరిగిపోతుంది కాబట్టి ఇలా వేసేసుకున్నాక లాస్ట్కి పుదీనా కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. అంతే, టేస్టీ అయిన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.